Praise the Lord, praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinamu అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. వాక్యములకు వెళ్ళే ముందుగా, మహాగణుడవు, పరిశుద్ధుడవు, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడవు పరిశుద్ధాత్మదేవ, మీరే మాతో మాట్లాడండి అయ్యా. నీవే మాలో ఉండి సమస్తమును నాయన ప్రభ మీరే మాకు బోధించమని సర్వోన్నతుడు నిజరక్షకుడైన పరమందాసీనుడైనటువంటి యేసయ్య పుణ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. దేవుడు ఈ రోజు మనతో తెలియపరుచున్నటువంటి మాట సామెతల గ్రంథము పదమూడో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనం చూసినట్లయితే, జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట, అది మరణపాశములలో నుండి విడిపించును. జ్ఞానుల మాట అంట, వారు చెప్పే ఉపదేశము జీవపు ఊటగా మనం దాన్ని రిసీవ్ చేసుకోవాలి. జ్ఞాని అంటే ఎవరు? అన్నిట్లో పరిపక్వం చెందినవాడు, సమస్తమును కూడా ఎరిగినవాడు, సమస్తం అన్నిటి మీద కూడా కాస్త అవగాహన కలిగిన వాడు, ఆ ఆత్మీయంగా అలాగే లోకానుసారంగా సమస్తము కూడా అన్నిటిని కూడా ఎక్స్పీరియన్స్ చేసి వారి జీవితంలో ఎక్స్పీరియన్స్ చేసి బోధించేవారు ఉంటారు. వారు చదువుకున్న చదువుల వల్ల కావచ్చు, లోక జ్ఞానం వల్ల కావచ్చు, వారు చెప్పే మాటలు కొన్ని మనకి ఉపయోగకరమైన మాటలే ఉంటాయి. అవే మనకి బోధిస్తూ ఉంటారు. వారు చెప్పే మాటలు మనకు మేలుకరమే తప్ప కీడు అసలు ఉండవు. వారి మాటలు వింటే మనము ప్రమాదం నుండి తప్పింపబడతాం, కష్టాల నుంచి తప్పింపబడతాం. కీర్తనకారుడు అంటాడు దావీదు నూట నలభై ఒకటో కీర్తన ఐదో వచనం మనం చూసినట్లయితే, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము, నేను అట్టి అభిషేకమును అట్టి అభిషేకమును త్రోసివేయకుందును గాక అని దావీదు భక్తుడు అంటాడు. ఈ రోజుల్లో ఒక మంచి మాట మనం ఎవరికైనా చెప్పామంటే అది వారికి నచ్చదు, మనం నచ్చం వారికి. కొంతమంది పేరెంట్స్ని చూస్తున్నాం ఈ మధ్యకాలంలో, వారు వచ్చి కంప్లైంట్ చేస్తారు, పాస్టర్ గారు మా అమ్మాయి సరిగా మాట వినట్లేదండి ఇంట్లో, మా అబ్బాయి సరిగా ఆ మాట వినట్లేదండి, కాస్త ప్రార్థన చేసి వారితో మాట్లాడండి అంటే వారిని పిలిచి అడిగితే మరలా ఈ తల్లిదండ్రులకే కోపం, అయ్యో నా కొడుకుని గద్దిస్తారా, నా కూతుర్ని గద్దిస్తారా అన్నట్టుగా ఈరోజు పరిస్థితులు అలా ఉన్నాయి. గద్దింపును ఎవరు కూడా రిసీవ్ చేసుకోలేకపోతున్నారు. గద్దింపు మనకు మేలుకే తప్ప కీడుకైతే అస్సలు కాదు. ఆ గద్దింపు అది నా మంచికే తప్ప నన్ను అవమానపరచడానికి కాదు కదా అని ఎవరైతే ఆ గద్దింపును, ఆ మాటను రిసీవ్ చేసుకుంటారో వారు చక్కని మార్గములో నడుస్తారు. నాకు ఈ మధ్య ఇది ఎక్కువైపోయింది, చాలామంది కనిపిస్తూ ఉన్నారు. నేను చూస్తూ చూస్తూ నేను ఊరుకోను. ఒకవేళ ఏదైనా చిన్న రాంగ్ జరిగినా లేదంటే ఏదైనా మిస్టేక్ జరిగినా వెంటనే నేను కరెక్ట్ చేస్తాను. మరి ముఖ్యంగా యూత్ను, వారిని తిట్టాలని కాదు, వారిని అవమానపరచాలని కాదు, వారిని చిన్నపుచ్చాలని కాదు. ఎందుకంటే వారు నా పిల్లల లాంటి వాళ్ళే కదా, వారు మంచి మార్గంలో వెళ్తే అది నాకే ఆనందం కదా అన్నట్లుగా ఒక కన్సర్న్తో వారిని పిలిచి, ఏంటమ్మా అలా చేస్తున్నావు, ఏంటి ఏంటి ఎలా ఉన్నావు అని మనం అడిగితే వారి తల్లిదండ్రులు మరి ముఖ్యంగా బాధపడే పరిస్థితులను మనం చూస్తున్నాం. అది నా కుమారుని, నా కుమార్తెను అన్నారు అంటే అది వీడు మంచికే కదా, ఈమె మంచికే కదా అని వారు రిసీవ్ చేసుకోలేకపోతున్నారు. మరి ముఖ్యంగా తల్లిదండ్రులు. మనం మంచి చెప్తే లోకానికి విరోధం అయిపోతున్నాం. నాకెందుకులేని ఊరుకోలేం కదా. అదే దారింటి ఎవరైనా పోతున్నారు అనుకుని అతను పిలిచి, ఏంటి అబ్బాయి నువ్వు ఎలాగెళ్తున్నావు అంటే మనకే మనకేంటి అతను అతను చెప్పడం వల్ల ఏం ఉపయోగం ఉండదు కదా. అతను వినడు, అతను ఎవరో మనకు తెలియదు. అదే మన యొక్క కుటుంబంలో, చర్చ్ కుటుంబంలో కావచ్చు, సొసైటీలో, మన రిలేటివ్స్లో కావచ్చు, ఎవరైనా కాస్త ఇబ్బందికరంగా లేదంటే తల్లిదండ్రుల మాట వినకపోయినా ఆ వారిని పిలిచి ఏంటి నాన్న నువ్వు అలా ఉంటున్నావు అని మనం అడిగి అడుగుతాం. ఎందుకంటే వారి మీద ఉన్నటువంటి ప్రేమతో తప్ప వారిని మనం కించపరచడానికి కాదు. ఒక కన్సర్న్, ఒక లవ్, ఒక ప్రేమ ఉంటేనే వారిని పిలుస్తాం. వారి మీద ఒక బాధ్యత ఉంటేనే వారిని పిలిచి పిలిచి మనం అడుగుతాం తప్ప గద్దింపును మనం ఎప్పుడు కూడా రిసీవ్ చేసుకోవాలి. దావీదు అంటున్నాడు కదా, నీతిమంతుని గద్దించుట నాకు తైలాభిషేకం అన్నాడు. పైన మాట్లాడిన ఆ సామెతలు పదమూడు పద్నాలుగులో జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట. ఒక మంచి మాటను మనం ఎప్పుడు కూడా నన్ను గద్దించేశారు, తిట్టేశారు అన్నట్లుగా మనం తీసుకోకూడదు. ఇది నా మంచికి చెప్పారు అని నువ్వు ఎప్పుడైతే తీసుకున్నావో నీవు మరణపాసం నుంచి తప్పింపబడతావు, కష్టాల నుంచి తప్పింపబడతావు, సన్మార్గంలో నడుస్తావు. అతనేంటి నాకు చెప్పేది అనుకున్నావా, ఆ నెక్స్ట్ సెకండ్లోనే డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది. బైబిల్ గ్రంథంలో అనేకమైన విషయాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా కొన్ని విషయాలు మనం చూస్తే, హేరోదు తన యొక్క తమ్ముడైనటువంటి ఫిలిప్ భార్య హేరోదియను ఉంచుకున్నాడు. అది అక్కడ ఉన్నటువంటి ప్రవక్త అయినటువంటి ఆ బాప్తిస్మిచ్చి యోహానుకి నచ్చలేదు. వెంటనే వచ్చి కరెక్ట్ చేశాడు. నువ్వు చేస్తున్నది ఏంటి, నువ్వు చేస్తున్న పని మంచి మంచి పని కాదని ఆ కరెక్ట్ చేస్తాడు. మత్తయి సువార్త ఆ పద్నాలుగో అధ్యాయం మూడవ వచనం మాటను మనం చూడొచ్చు. వెంటనే అది కోపం పెట్టుకున్నాడు. అతను వెంటనే ఏదో చేద్దాం అనుకున్నాడు, కానీ అక్కడ అక్కడ ఉంటున్నటువంటి ఆ జన సమూహం ఇతను ప్రవక్త కదా అని ఇతను ఏమైనా శిక్షిస్తే నాకు ప్రాబ్లం వస్తుందేమని అలా మనసులో ఆ పగను పెట్టుకుని ఉన్నాడు. అవకాశం కోసం ఎదురు చూశాడు. హేరోదియా కూతురు వచ్చి అక్కడ నాట్యం చేయటం వల్ల నీకేం కావాలో కోరుకంటే బా బాప్తిస్మిచ్చు యోహాను తల కావాలని కోరుకుంటూ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని చెరసాలలో ఆ రోజు చెరసాలలో వేయించాడు. ఎప్పుడైతే గద్దించాడో బాప్తిస్మిచ్చు యోహాను, ఆ తర్వాత చెరసాల నుంచి రిలీజ్ చేసి అతని యొక్క తలను నరికి తీసుకొచ్చినట్లుగా మనం చూస్తాం. గద్దింపును రిసీవ్ చేసుకోలేకపోయాడు. చివరికి ఏమైంది హేరోదు పరిస్థితి? అతని బర్త్డే రోజునే అతడు దేవుని నామాన్ని గనపరచకుండా అతని యొక్క ఆ హృదయంలో అతన్ని అతను ఆపాదించుకున్నాడు. నా నా స్వరము దేవుని స్వరం కన్నా గొప్ప స్వరంగా అనుకున్నాడు. అటు హృదయంలో పురుగులు పట్టి చచ్చిపోయాడు. అదే దావీదు బత్షెబతో పాపం చేసినప్పుడు ప్రవక్త అయినటువంటి నాతాను వచ్చి గద్దించినప్పుడు వెంటనే దావీదు నేను పాపం చేశాను, నన్ను క్షమించమని ప్రభుని వేడుకున్నాడు. ప్రభు దావీదుని శిక్షించినప్పటికీ కూడా దేవుని యొక్క మహాకృప వల్ల దావీదు తన పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి ప్రాధేయపడ్డాడు కనుకనే దావీదు క్షమింపబడ్డాడు. కనుక ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మనల్ని మన పెద్దలు ఎవరైనా మందలించినప్పుడు దాన్ని రిసీవ్ చేసుకోండి, అది మేలుకే. నా కోసమే ఆయన, నా కోసమే నా తండ్రి తిట్టాడు, నా కోసమే నా తల్లి తిట్టింది, నా కోసమే అంకుల్ తిట్టారు అనే విధంగా రిసీవ్ చేసుకుంటే మన దారిని మనం సరి చేసుకున్న వాళ్ళం అవుతాం. నీవు కోపపడి నా మీద అతడు నన్ను మందలిస్తాడా, నా మీద అతడు కోపపడతాడా అని ఎప్పుడైతే నీ హృదయంలో ఎప్పుడైతే అతని మీద కోపం పెట్టుకున్నావో, నువ్వు కోపం పెట్టుకోవటం వల్ల లేదు, అతనికి పోయేదేమీ లేదు. ప్రాబ్లం అంతా కూడా మనకే అవుతుంది. మనమే దారి తొలగిపోయి ఆ సాతాను యొక్క మార్గంలో నడుస్తాం. కనుక మన పెద్దలు ఎవరు చెప్పినప్పటికీ కూడా దాన్ని పిల్లలుగా ఉన్నా పెద్దలుగా ఉన్నా ఎవరైనా అది నా మంచికే అనే విధంగా దాన్ని ఎప్పుడైతే మనం రిసీవ్ చేసుకున్నామో సన్మార్గములో, మంచి మార్గములో మరణపాసము నుండి మనం తప్పింపబడతాం. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.